హాయ్ అండి, నమస్తే. Welcome to Jaya's world Telugu channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి సింపుల్గా ఎలా రెడీ అవ్వాలనేది ఈ వీడియోలో మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. చూసారు కదా, నేను ఎక్కువ మేకప్ అయితే వేసుకోనండి, చాలా సింపుల్గానే రెడీ అవుతాను. బట్ చాలా చాలా అట్రాక్టివ్గా అయితే ఉంటుంది. మార్నింగ్ వెళ్ళిన ఈవినింగ్ వరకు నా మేకప్ అలానే ఉంటుంది. మరీ అతిగా అయితే వేసుకోనండి, నాకు నచ్చదు. కళ్ళకని అవని ఇవని కలర్స్, హైలైటర్స్ అవన్నీ నాకు నచ్చదండి. చాలా సింపుల్గా వేసుకుంటాను, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఫ్రెష్ అయ్యి ఈ శారీ అయితే డ్రేప్ చేసుకున్నానండి. సో కళ్ళ కింద రిఫైనర్ అయితే వాడుతున్నానండి. మీకు ఏదైనా ఫ్రెష్నర్ ఉన్నా కూడా వాడుకోవచ్చు, రోజ్ వాటర్ అయినా కూడా. ఫస్ట్ అయితే ఫేస్కి అది అప్లై చేసేసుకున్నాక కొంచెం అంతా మనము ఒక స్మాల్ మసాజ్ టైప్ ఇచ్చాక ఐస్ ఫేస్లో చాలా అట్రాక్టివ్గా ఉండాలి అంటే కళ్ళు బాగుండాలండి. నాకు ఒక త్రీ డేస్ నుంచి నిద్ర లేదు, నా హస్బెండ్కి హెల్త్ బాగాలేక. సో ఫేస్లో మనం ఎంత గ్లో తీసుకురావాలనుకున్నా కళ్ళు బాగుంటేనే ఫేస్ అనేది గ్లోగా ఉంటుందని నా ఒపీనియన్ ఫ్రెండ్స్. మీరేమంటారు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అది అప్లై చేసేసుకున్నాను. జస్ట్ అలా ట్యాప్ చేసుకొని ఇంకా తర్వాత సెకండ్ స్టెప్లోకి వెళ్ళిపోదాం మనము. మొత్తం కూడా అప్లై చేసుకొని కొంచెం అంతా డ్రై అయ్యే వరకు ఏది వేసుకున్నా కూడా నెక్కి ఇంకా ఎక్స్ స్కిన్ ఎక్స్పోజ్ అవుతున్న హ్యాండ్స్కి కూడా మీరు అప్లై చేసుకోవడం ఒక హ్యాబిట్గా పెట్టుకోండి. సెకండ్ స్టెప్ ఏంటంటే మనము మాయిశ్చరైజింగ్ లోషన్ అనేది అప్లై చేసుకుంటున్నాము. ఏదైనా కానివ్వండి, మీ దగ్గర ఉన్నది అప్లై చేసుకోండి. ఇలా మనకి నెక్కి, ఫేస్కి ఇంకా హ్యాండ్స్కి కూడా అప్లై చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చి మనము ఫేస్కి చూసారు కదా, ఫేస్లో మాయిశ్చరైజర్ అప్లై చేశాక ఫేస్ అనేది కొంచెం లైట్గా ఒక గ్లాసీ లుక్ అయితే వస్తుంది. ఈ థర్డ్కి వచ్చేసరికి మనకి ప్రైమర్ అండి. ఇది నేను మమాఎర్త్ నుండి తీసుకున్నానండి. గ్లో పోర్ బ్లరింగ్ ప్రైమర్ అనేది మనకి విటమిన్ సితో ఉంటుంది, టర్మరిక్తో ఉంటుంది. ఈ ప్రోడక్ట్స్ అన్నీ ఎందుకంటే విటమిన్ సి, టర్మరిక్ మన స్కిన్ని కాపాడుతాయి కాబట్టి ఇంగ్రీడియంట్స్ అనేవి చాలా బాగుంటాయి. స్కిన్లో మంచిగా మనకి ప్రొటెక్ట్ చేసి స్కిన్ గ్లోగా ఉండడానికి యూజ్ అవుతుందన్నమాట. ఈ ప్రైమర్ మనము అప్లై చేసిన తర్వాత చూడండి, స్కిన్ అంతా కూడా ఒక గ్లాసీ లుక్ అనేది వస్తుందండి. ఇలాగా వాటర్ ప్రైమర్ అనేది ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా తక్కువ కాస్ట్కే మమాయత్లో చూశాను. మమాఎర్త్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనకి న్యాచురల్ అండి. ఇవన్నీ మనకి Mamaearth, Amazon, Nykaa, Purplle, Flipkart ఇంకా మమాఎర్త్ యాప్లలో మనం చూడొచ్చు. ఇవి మామూలుగా అయితే మనకు ఆన్లైన్లో ఉండేవి, ఇప్పుడు మన దగ్గరలోని ఆఫ్లైన్ స్టోర్స్లో కూడా పెట్టేస్తున్నారండి. ఈ ప్రోడక్ట్స్ ఎంత కాస్ట్ అయితే ఉన్నాయో అంత పెట్టి మనం కొనకుండా, మనది జయాస్ వరల్డ్ కాబట్టి world twenty twenty four is the twenty percent discount code. So నేను మీకు స్క్రీన్ మీద కోడ్ ఇస్తాను, ఇంకా లింక్స్కు ఇవ లింక్స్ ఇవన్నీ కూడా వెతుక్కోకుండా పిండు కమెంట్ చేస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి.
కోడ్ కూడా ఇస్తాను చూడండి ఫ్రెండ్స్. Mamaearth అనేది ప్లాస్టిక్ ఫ్రీ బ్రాండ్, ఇంకా మన ఇండియన్ బ్రాండ్ అండి. ప్రోడక్ట్స్ అన్నీ కూడా న్యాచురల్గా ఉంటాయి, హార్మ్ఫుల్ కెమికల్స్ ఇవేమీ లేకుండా ఉంటాయి. సో ప్రైమర్ అయిపోయిన తర్వాత నేనైతే ఫౌండేషన్కి వచ్చేసానండి. ఫౌండేషన్ ఏంటంటే ఇందులో చాలా ఉంటాయి. ఐవరీ గ్లో అనేది నా స్కిన్కి సెట్ అయ్యేది నేను తీసుకున్నాను. ఇండియాలో మనందరం ఒకే కలర్ ఉండడం ఉండం కదా ఫ్రెండ్స్. కొద్దిమంది చామన్ చాయ్ ఉంటారు, కొద్దిమంది కలర్ ఉంటారు, కొద్దిమంది ఫారెన్ కలర్ ఉంటారు. ఇలా అన్ని కలర్స్కి మ్యాచ్ అయ్యేలాగా ఫౌండేషన్ అయితే వీళ్ళు తయారు చేశారన్నమాట. ఇందులో ఉన్న వెరైటీస్ అన్నీ కూడా నేను షేర్ చేస్తున్నానండి. టైప్స్ నమ్ జీరో వన్ వచ్చి ఐవరీ గ్లో అండి. Next sun glow, next caramel glow, creamy glow, beige glow, nude glow. ఇక్కడ వరకు తెప్పించుకున్నానండి. ఇవి మన ఇండియన్ కలర్స్కి మ్యాచ్ అయ్యేలాగా ఎలా మనం తీసుకోవచ్చు, మీ కలర్ ఏంటి అనేది చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఐవరీ గ్లో అండి, ఇది నేను వాడుతున్నాను. నా కలర్ ఉన్న వాళ్ళకైతే ఇది సెట్ అయిపోతుందండి. చూడండి, అంటే ఒకదానికి ఒకదా ఒకదానికి డిఫరెన్స్ చూడండి, సో that మీకు క్లియర్ ఐడియా వస్తుంది. ఇవి న్యాచురల్ ప్రోడక్ట్స్ కాబట్టి. సెకండ్ది సన్ గ్లో అండి, మనకి మంచి రిజల్ట్స్ అయితే ఉంటుంది, ట్యాన్ పట్టేయకుండా కూడా ఉంటుందండి. సన్ గ్లోకి ఐవరీ గ్లోకి డిఫరెన్స్ చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుందన్నమాట. మన షేడ్ని బట్టి మనం చూస్ చేసుకొని తీసుకోవాలి. క్యారమెల్ గ్లో ఇది చూడండి ఎలా ఉంటుందో, ఇంకొంచెం డార్క్ ఉంది కదా, అలాగా మన కలర్ని బట్టి మనం తీసుకోవాలి. ఎప్పుడైనా సన్ ట్యాన్ అయినప్పుడు మనకు అన్నీ యూస్ అవుతాయండి. క్రీమీ గ్లో, క్రీమీ గ్లో వచ్చి మనకి ఇలా ఉంది, చూసారు కదా, ఐవరీ గ్లోకి కొంచెం దగ్గరగా ఉంది. ఇంకా బీచ్ గ్లో, బీచ్ గ్లో ఇప్పుడు చూసేద్దాము. ఈ షేడ్స్ అన్నీ తెలుసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది షాప్ చేసుకోవడానికి. ఇలా ఉందండి beige glow. And nude glow వచ్చి లాస్ట్ వన్ అండి. నేను ఇవి తీసుకున్నాను, సో ఇవి మీకు షేర్ చేస్తున్నాను. షార్ట్ వీడియో కూడా షేర్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. సో లింక్స్ అన్నీ వెతుక్కోకుండా డిస్క్రిప్షన్లో ఇచ్చాను చూడండి. మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వాలన్నా కూడా ఇవ్వచ్చండి. ప్రోడక్ట్లో చేంజెస్ చేసి మంచి బెస్ట్ ప్రోడక్ట్స్ అయితే మనకి ఇస్తున్నారు. సో నాదైతే ఐవరీ గ్లో అండి, కొంచెం మరీ అంత ఎక్కువ లేకుండా ఉంటుందన్నమాట. ఇంకా Mamaearth మీరు ఏదైతే చెప్తారో ఫీడ్బ్యాక్ అది కూడా వింటారండి. అలాగే వాళ్ళు ఆనియన్ షాంపూలో కూడా ఇంప్రూవ్మెంట్ అనేది తీసుకొచ్చి కొత్తగా ప్రోడక్ట్ అయితే తీసుకొచ్చారు. చేంజెస్ చేస్తున్నారు, ఎందుకంటే కొత్తగా ఇన్నోవేషన్స్కి ఇంకా బెటర్ క్వాలిటీ కోసమని వాళ్ళు మనం చెప్పే ఫీడ్బ్యాక్ తీసుకుని వాళ్ళు ఇంకా ప్రోడక్ట్స్ని క్వాలిటీగా ఇస్తున్నారన్నమాట. మీరు కూడా ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ ఇవ్వండి. బిఫోర్ ఆఫ్టర్ చూసారు కదండి, చాలా మంచి చేంజ్ అయితే వస్తుందన్నమాట. సో ఇవన్నీ న్యాచురల్ ప్రోడక్ట్స్, ఇవి కూడా విటమిన్ సి టర్మరిక్తో చేశారనమాట. పక్కన మీకు నేను ఇందులో ఉన్న టైప్స్ అన్నీ కూడా షేర్ చేస్తున్నాను. షార్ట్ వీడియో కూడా షేర్ చేస్తాను చూడండి. నన్ను చాలామంది అడుగుతున్నారు, మీరు సింపుల్గా ఎలా రెడీ అవుతారు, చాలా బాగా రెడీ అవుతారు అని. సో మనము నేనైతే ఇలాగే రెడీ అవుతానండి. మరి ఎక్కువ ఎక్కువ నేను ఫేస్కి అప్లై చేసేసుకోను, చాలా సింపుల్ నాదంతా కూడా. మరి హెవీగా కూడా నేను వేసుకోను, ఇంతవరకు సరిపోతుందండి. చాలా సింపుల్గానే రెడీ అవుతాను, బట్ చాలా అట్రాక్టివ్గా అయితే ఉంటుంది. దీనికి కారణం నేను వాడే ఈ మమాఎర్త్ ప్రోడక్ట్స్ అన్నీ నేను చెప్తాను. అన్నీ కూడా లిప్స్టిక్ కూడా నేను మమాఎర్తే వాడతానండి. సో చాలా చాలా బాగుంటుంది. జస్ట్ కొంచెం అంతా అప్లై చేసుకున్నాను, చూసారు కదా. సో ఇలా నెక్కి వదిలిపెట్టకండి ఫ్రెండ్స్. ఫేస్ ఏ ఏ కలర్లో ఉందో నెక్ కూడా అదేలా ఉండేలా చూసుకోండి. హ్యాండ్స్ కూడా అప్లై చేసుకోండి. కాంపాక్ట్ కూడా గ్లో ఆయిల్ కంట్రోల్ కాంపాక్ట్ వాడుతున్నానండి. చాలా చాలా బాగుంటున్నాయి అన్నమాట అన్నీ కూడా న్యాచురల్ ప్రోడక్ట్స్ మనకి. మీ దగ్గరలో ఎక్కడైనా మమాఎర్త్ స్టోర్ చూసారా, ప్రోడక్ట్స్ చూసారా అనేది నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేసుకోండి ఫ్రెండ్స్. ఈ మధ్య మనకి దగ్గరలో కూడా ఉంటున్నాయి, అంటే వెయిట్ చేసి వచ్చే వరకు ఉండకుండా మన దగ్గరలో ఉంటే మనం కొనేసుకోవచ్చు కదా. కాంపాక్ట్ టూ షేడ్స్ ఉన్నాయండి నా దగ్గర. సో బేస్డ్ ఆన్ that ఎక్కువ ట్యాన్ పట్టేసింది అనుకోండి, కొంచెం డార్క్ తీసుకుంటాను, లేదా అయితే కనుక మామూలుది వాడేస్తూ ఉంటాను అనమాట. టూ టైప్స్ ఉన్నాయి. ఈ లింక్స్ అన్నీ నేను కాంపాక్ట్ ఆల్రెడీ వీడియో చేసి పెట్టానండి. లింక్స్ మీకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి ఖచ్చితంగా తీసుకోవాలనుకున్న వాళ్ళు.
మమాఎర్త్ వాళ్ళు వాళ్ళ యాప్ని లాంచ్ చేశారు, చాలా ఆఫర్స్ రన్ అవుతాయి. ఇంకా మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్ను కూడా మమాఎర్త్ వాళ్ళు వింటున్నారు. సో ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ షేర్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దండి. అందరూ కూడా ఫీడ్బ్యాక్ ఇవ్వండి.
పక్కన ఏంటంటే ఒక ఇందులో ఫైవ్ సిక్స్ టైప్స్ ఉన్నాయి. అవి నేను హ్యాండ్కి అప్లై చేసి చూపిస్తున్నాను, చూసారు కదా. అన్నీ కలిపేస్తే ఏంటంటే సేమ్ అయిపోయిందండి. చాలా అంటే చాలా మంచిగా నీట్గా ఉంటుందన్నమాట. మనము వేసుకుంటే ఎబ్బెట్టుగా అనిపించదు, మరి ఎక్కువ మేకప్ వేసినట్టుగా న్యాచురల్గా ఉంటుంది. మంచి గ్లోని కూడా తెచ్చిపెడుతుంది. స్కిన్ కూడా మంచి కలర్ ఉన్నట్టుగా కూడా ఇది మనకి బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా ఈ కాంపాక్ట్ వేసిన తర్వాత చూడండి ఫేస్లో ఇంకా డబుల్ గ్లో అన్నమాట. మంచిగా మనకి ఫేస్ అనేది మన మేకప్ అనేది సెట్ అయిపోయింది. సో ఐ మేకప్ చూపిస్తున్నానండి. ఐ లైనర్ పెడతాను, ఇంకా కాజల్ పెట్టుకుంటాను అంతే. ఇంకా లిప్స్టిక్ ఒక్కటే ఉంది. ఇదేనండి, ఇంత సింపుల్గా నేనైతే రెడీ అయిపోతాను. అంతకు మించి ఏమీ పెట్టుకోనండి, ఇంతే నా లుక్ అయితే. హెయిర్ ఒక్కటి సెట్ చేసుకోవాలి, హెయిర్ సెట్ చేసుకుంటాను. మ్యాక్సిమం పోనీ వేస్తానండి, నాకు లాంగ్ హెయిర్ అంత నచ్చదు, అందుకని ఈ మధ్య జుట్టు కట్ చేస్తూనే ఉంటున్నాను. ఈ రీసెంట్గా కూడా మళ్ళీ హెయిర్ కట్ చేశానండి. సో నాకు షార్ట్ హెయిరే నచ్చుతుంది. ఇది నా ఫుల్ మేకప్ అండి. ఇలా బుట్టలు అయితే పెట్టుకున్నాను. ఈ సింపుల్ జ్యువెలరీతో పేరప్ చేశాను. ఇది నేను ఇంతకు ముందు కూడా పెట్టుకున్నప్పుడు మీకు చెప్ చూపించాను కదా, జ్యువెలరీ కూడా చాలా బాగుంది. అండ్ మల్లెపూలు పెట్టుకున్నానండి. ఇది మల్లెపూల సీజన్ కదా, మా ఇంట్లో మా చెట్టుకు పూసినవే అండి ఇది, చాలా బాగా పట్టాయి. ఇలా
డ్రేపింగ్ అనేది శారీ డ్రేపింగ్ అనేది పళ్ళు వదిలేసుకున్నానండి, ఇలాగ సింపుల్గా వెళ్దామని. ఇది శారీ పట్టు శారీ చాలా హెవీగా ఉంటుంది వర్క్ కూడా. సో ఇంత సింపుల్గా అయితే ఇలా అయితే రెడీ అయ్యాను. స్టార్టింగ్ ఫేస్ చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాను ఏంటి అని, మంచిగా బాగా పట్టింది కదా ఫేస్కి కూడా, చాలా మంచిగా కుదిరింది కదా. సో ఇలా మంచిగా అయితే మనము రెడీ అయినప్పుడు ఫేస్ అనేది చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. అండ్ ఎక్కడ కానీ ఎక్కువ మేకప్ వేసామని అలా ఉండదండి, న్యాచురల్గా ఉంటుంది. సో నేనైతే ఇలా రెడీ అవుతాను. మీ అందరికీ ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. కొన్ని ఫొటోస్ మీతో షేర్ చేస్తున్నానండి. రెడీ అయినప్పుడు ఎలాగైనా ఫొటోస్ తీసుకుంటాం కదా. అందరికీ అయితే ఈ లుక్ చాలా చాలా నచ్చిందండి. నేను వెళ్ళిన దగ్గర అంతా కూడా చాలా బాగుంది శారీ. ఇది పాత శారీనే అండి, కానీ ఈ మేకప్ వలన మంచి గ్లో వచ్చి అందరు అడిగారన్నమాట, చాలా బాగుంది చాలా బాగుంది అని. Thank you for watching guys. Links డిస్క్రిప్షన్లో ఇచ్చాను చూడండి. Bye bye, stay tuned to Jaya's world Telugu channel.